నమస్తే and welcome to Hit TV. Bollywood ఈ ఏడాది భారీ సినిమా హిట్లు లేక వెలవెలబోయింది. బాక్స్ ఆఫీసు చిన్నపోయింది. ఆ సమయంలో వచ్చిన kalki 2898 AD ఇక అక్కడ ఇప్పటి వరకు పెద్ద హిట్ అనుకోవచ్చు. 2024లో ఈ సినిమా వసూళ్లే ఇక్కడ ఇప్పటి వరకు టాప్. డార్లింగ్ లేకపోతే పరిస్థితి మరీ దారుణంగా ఉండేదని ట్రేడ్ అనలిస్టులు కూడా చెప్తున్నారు. ఈ ఏడాది మొదటి నుంచి ఇప్పటి వరకు బాలీవుడ్ లో సరైన హిట్ సినిమాయే లేదు. ఎగ్జిబిషన్ సెక్టార్ సైతం చాలా క్షీణించింది. డబ్బింగ్ సినిమా అయినప్పటికీ kalki 2898 AD సినిమాయే ఇప్పటి వరకు అక్కడ పెద్ద హిట్. డార్లింగ్ సినిమాకి వచ్చిన కలెక్షన్లే అక్కడ ఇప్పటి వరకు టాప్. ఈ విషయాన్ని అక్కడ ట్రేడ్ విశ్లేషకులు చెప్తున్నారు. హిందీ సినిమా ఎగ్జిబిషన్ సెక్టార్ బాగా క్షీణించిందని అంటున్నారు. గత 6 నెలల్లో 20 నుంచి 30% క్షీణత ఉన్నట్లుగా కూడా చెప్తున్నారు. బాలీవుడ్ లో 2024లో విడుదలైన భారీ బడ్జెట్ సినిమాలన్నీ ఆశించిన విధంగా ఫలితాలను ఇవ్వలేదు. యోధ, బడేమియాన్, చోటేమియాన్, మైదాన్ లాంటి భారీ సినిమాలు సైతం అనుకున్నంతగా రాణించలేదు. దీంతో మొదటి 6 నెలల ఫలితాలు దారుణంగా పడిపోయాయి. అయితే బాలీవుడ్ రిపోర్టు కార్డును మెరుగుపరిచేందుకే ఇప్పుడు kalki 2898 AD సినిమాయే వచ్చిందని ట్రేడ్ నిపుణులు చెప్తున్నారు. లేదంటే ఫలితాలు నెగిటివ్ గా ఉండేవని అంటున్నారు. పెద్ద బడ్జెట్ సినిమాలతో పోలిస్తే చిన్న సినిమాలకి కాస్త వసూళ్లు సాధించాయని బాలీవుడ్ ట్రేడ్ నిపుణులు చెప్తున్నారు. ఇక లాపటా లేడీస్ 20 కోట్లు, ముంజియా 98 కోట్లు వసూళ్లు సాధించాయని కూడా అంటున్నారు. అయితే బాలీవుడ్ లో డబ్బింగ్ సినిమా అయిన కల్కి మాత్రం ఇప్పటి వరకు 300 కోట్లు వసూళ్లు సాధించిందని టాక్. పాన్ ఇండియా స్థాయిలో ఈ సినిమా ఇప్పటి వరకు 900 కోట్లకు పైగా వసూళ్లు చేసింది. మరిన్ని అప్డేట్స్ కోసం keep watching Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.